ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే 20 తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే నేను కంటైనర్ ద్వారా చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. రీడింగ్ వచ్చేసి 65,000. స్టెప్ వచ్చేసి అన్ని చూడు. టైర్లు వచ్చేసి 60% నుంచి 70% దాకా టైర్లు అవుతున్నాయి. రీడింగ్ వచ్చేసి 65,000. గేర్లు వచ్చేసి manual, petrol version, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, AC, steering control, two air bag ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Honda City SMT 2010 December, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 2,10,000 అయితే చెప్తున్నారు. 2,10,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మేటకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.